ఈ వీడియో Dussehra రోజుది. వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. ముందు తీసిన వీడియోస్ అన్నీ వరుసనే పెట్టుకుంటా వస్తే ఈ వీడియో వరుస వచ్చేసరికి ఇప్పటికి వచ్చిందనమాట. ఇక మాకు హై స్కూల్లో గ్రౌండ్లో parveta చేస్తారు. ఆ parveta వచ్చేసి chirala లో ఉన్న గుళ్ళన్నిటిలో స్వామివారు అమ్మవార్లు అందరూ కూడా ఇక్కడికి ఊరేగింపుగా వచ్చి కొంచెం సేపు అలా ఉండి తర్వాత అయితే బయలుదేరి వెళ్ళిపోతారు. ఆల్మోస్ట్ మేము 7:30 8 కల్లా ఇక్కడికి వచ్చాము. అప్పుడైతే ఫుల్ రష్గా ఉన్నారు. కాలు తీసి కాలు పెడతానికి లేదు. జనం కానీ స్వామివార్లు కానీ అందరూ స్వామివార్ల దగ్గర జమ్మి చెట్టుకు పూజ చేసి అలాగే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ప్రసాదాలు అంతా సందడి సందడిగా చాలా బాగా జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే నేను పెట్టాను లాస్ట్ ఇయర్, అందుకని నేను ఈ సంవత్సరం పెద్దగా వీడియో అయితే ఇదంతా తీయలేదు. ఇది వచ్చేసి వాసవి క్లాత్ మార్కెట్లో సాయిబాబా స్వామి వారిని అయితే ఇలా పెడతారనమాట. అక్కడ ప్రసాదాలే పెడతారు. ఇక ఆ ఎదురు వచ్చేసి లక్ష్మీదేవి గుడి ఏదో టెంపుల్ మైక్లో చెప్తున్నారు, నాకైతే కరెక్ట్గా తెలీదు. అక్కడ కూడా అమ్మవార్లు ఈ 11 రోజుల అమ్మవార్ల అలంకారాలు చిన్న చిన్న బొమ్మల్లా చేసి బయట పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది ఈ వీడియో. ఇదైతే నేను వీడియో తీయలేదు. ఇంకా అసలు ఈ బజార్ కానీ ఈ రోడ్డు కానీ అంతా కూడా ఫుల్ రష్గా ఉండిద్ది అనమాట. బాయ్స్ హై స్కూలు, అలాగే ఇప్పుడు మీకు కనిపించేది ఎన్ఎంఎస్ ఆర్యవైశ్య కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపం ఇదంతా కూడా మొత్తం ఒకటే రోడ్లో కాబట్టి ఫుల్ రష్. అసలు నడవడానికి కూడా దారి లేదు, అటు ఇటు కదలడానికి కూడా లేదనమాట. మేము హై School ground కాడ నుంచి వాసవి క్లాత్ మార్కెట్ దగ్గర రావడానికి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవరే పట్టింది. ఆ ఎదురెదురే అనమాట, అంత రష్గా ఉన్నారు జనము. ఇంకా అవన్నీ చూసుకొని అంతా లాస్ట్కి వచ్చేసింది. parveta కూడా స్వామివార్లు అందరూ వెళ్ళిపోతున్నారు. అలాగే సాయిబాబా స్వామి దగ్గర కూడా అంతా క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బతుకమ్మనైతే పెట్టారు. అమ్మవార్లు 11 అవతారాలు పెట్టి కాళికామాతను పెట్టి ఇంకా ఎదురైతే బతుకమ్మ. ఇక్కడ మైక్లో కూడా అనౌన్స్ చేస్తున్నారన్నమాట. 100 రుపీస్ పెట్టి మనం కూపన్ రాపించుకుంటే 100 మందికి 10 గ్రాముల చొప్పున వెండి ఇస్తామని చెప్పేసి ఇంకా మేము కూడా లక్కీ డిప్ అయితే వేసాము. దానికోసం వెయిట్ చేస్తా దర్శనం అయిపోయింది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చామన్నమాట. ఇంకా లక్కీ డిప్ ఉంది కాబట్టి ఇప్పుడు దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాం. చెప్పా కదా పార్వతి దగ్గర స్వామివార్లు అందరూ కూడా వరుసనే ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా కొన్ని స్వామివార్లు అయితే అంటే ఇంకా కొంతమంది దేవుళ్ళు అయితే వస్తున్నారు. ఇంకా ఇంకొక స్వామివారు ఇంకా ఇటు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చే స్వామివార్లు వచ్చేస్తున్నారు. అలాగే అసలు చాలా అంటే చాలా సందడిగా ఉంది ఇక్కడ. చాలాసేపు అయితే ఉన్నాం మేము. ఎందుకంటే లక్కీ డిప్ వేసాం కదా, కొంతసేపు అక్కడ వెయిట్ చేయాలి కాబట్టి ఇంకా మేము అక్కడ మాకు బోర్ కొట్టుకుంటే ఇదంతా కూడా ఇక్కడ కొంతసేపు ఆగి స్వామివార్లు అలాగే ఈ డ్రమ్స్ వాళ్ళు అలా అంతా కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా మాకు బోర్ కొట్టుకోకుండా మేము ఇంటికి వచ్చేసరికి నైట్ 12 దాటింది. అసలు అక్కడ ఉన్నప్పుడు నేను ప్రతి స్వామివారి దగ్గరికి చూడడానికి కుదరలేదు, ఎందుకంటే అంత రష్ ఉన్నారు. దూరం నుంచి చూడటమే కానీ దగ్గరకు వెళ్ళడానికి అస్సలు నాకు అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను దూరంగానే ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కదా, ఇంకా స్వామివార్లు వరుసగా వస్తుంటే ఇక్కడ నుంచొని చూస్తూ ఉన్నాం అనమాట.
ఈ స్వామివార్లు వచ్చేటప్పుడు కూడా ఆ ట్రాక్టర్లు అవన్నీ కూడా భలే చక్కగా అలంకరించుకొని వస్తారు. చాలా బాగుండిద్ది చూడడానికి. లాస్ట్ ఇయర్ కూడా నేను పెట్టాను, అంతా వీడియో తీసి పెట్టాను, కానీ లాస్ట్ ఇయర్ మనకు వ్యూస్ పెద్దగా రాలేదని ఈ ఇయర్ అయితే ఈ వీడియో మీద అంత ధ్యాస పెట్టలేదు, చిన్న వీడియోనే తీసి పెట్టాను. ఇంకా లక్కీ డిప్ కోసం మేము వెయిట్ చేసాం, కానీ లక్కీ డిప్ అయితే మాకు రాలేదనమాట. 102 ఇచ్చారనమాట, మొత్తం 101 అంట. ఇంకోటి వచ్చేసి లాస్ట్న లంగా ఓని సెట్ ఏదో అని చెప్పేసి అక్కడ లక్కీ డిప్ దగ్గర కూడా మేము బాగానే పార్టిసిపేట్ చేసాం. ఎందుకంటే అక్కడ ఉన్న ఎక్కువ మంది లేరు, తక్కువ మంది ఉన్నారు. మేము కూడా లక్కీ డిప్ మా పిల్లలు మేము అందరం కలిసి లక్కీ డిప్పులు మా చేత కూడా తీపిచ్చారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఆటో మాట్లాడుకొని ఇంటికి వచ్చేసరికి 12ంటికి ఇంటికి వచ్చాము. అప్పుడు కూడా ఆటోలు దొరుకుతాయి. ఇక స్వామి రాముల వారు అనమాట, భలే ఉన్నారు అసలు చూడడానికి, చాలా బాగున్నారు. ఆ స్వామివారి గ్రౌండ్కి వెళ్తున్నారు. ఇంకా ఈ సోమవారం ఇంటికి అదే గుడి దగ్గరికి బయలుదేరుతున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీ ఊర్లో parveta ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ kaluva pulu అమ్ముతున్నారు, వైట్ కలర్, చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చినాయి. ఒక్కోటి వచ్చేసి 20 రుపీస్ తీసుకున్నారు. చాలా బాగుంది. మీకు వీడియో నచ్చినట్టయితే